ఒక నిశ్శబ్దమైన చిన్న గ్రామంలో, పచ్చని కొండల నడుమ, మాలతమ్మ అనే ఒక వృద్ధ మహిళ నివసించేది. ఆమె రోజంతా తన చిన్న తోటను ప్రేమగా సంరక్షించేది. అక్కడ గులాబీలు, డైసీలు, మరిగోల్డ్ పూలు అందంగా వికసించేవి. అయితే ఆ తోటను ప్రత్యేకంగా మార్చిందేమంటే, కిటికీ పక్కనే ఉన్న ఓక్ చెట్టులో నివసించే రెండు చిన్న పక్షులు, బ్లూ, నీలిపిట్ట మరియు చిర్పి, పసుపు పిట్ట. ప్రతి ఉదయం సూర్యుడు ఆకాశాన్ని బంగారు, గులాబీ రంగులతో రంగులద్దినప్పుడు బ్లూ మరియు చిర్పి మధురంగా కూసేవి. వారి పాట మాలతమ్మ ఇంట్లోకి మృదువుగా ప్రవేశించి ఆమె హృదయాన్ని ఉల్లాసంగా చేసేది. వారి ప్రేమను ప్రతిఫలించేందుకు ఆమె తన కిటికీ పైన చిన్న గింజలను చల్లేది. అవి తినేందుకు ఆనందంగా వచ్చేవి. ఒక శీతాకాలం వచ్చినప్పుడు మంచు తెల్లటి పంచలా భూమిని కప్పేసింది. చలి మాలతమ్మను బలహీనంగా మార్చింది. ఆమె తోటలోకి వెళ్ళలేకపోయింది. గింజలు కూడా చల్లలేకపోయింది. మంచం మీద దుప్పట్లో చుట్టేసుకుని తాను నిత్యం చూసే ఓక్ చెట్టును చూస్తూ మౌనంగా కాలం గడిపేది. బ్లూ మరియు చిర్పి ఆమె గైర్హాజరీని గమనించాయి. ఆందోళనతో కిటికీని తట్టుతూ ఒకరి వెంట మరొకరు అలమటిస్తూ కూసేవి. ఆమె స్పందించబోతుందా అనే ఆశతో ఎదురుచూసేవి. రోజులు గడిచాయి. అప్పుడు ఆ చిన్న పక్షులు ఆశ్చర్యకరమైన పని చేశాయి. వారు ఆహారం కోసం ఎదురు చూడకుండా మాలతమ్మ కోసం తాము చేయగలిగిన సహాయాన్ని అందించాయి. కొన్ని చిన్న రేగిపండ్లు, ముదురు కొమ్మలు, చిన్న మెరుస్తున్న బటన్ను తెచ్చి కిటికీపై ఉంచాయి. అవి చిన్నగా చిలుకుతూ, మీరు ఒంటరిగా లేరమ్మా అని చెప్పినట్టుగా అనిపించింది. ఆ ప్రేమను చూసి మాలతమ్మ తనలో కొంత బలాన్ని పొందింది. ఆమె కష్టంతో కిటికీని కొద్దిగా తెరిచింది. చల్లటి గాలి లోపలికి వచ్చేసింది. తన పక్కన ఉన్న చిన్న సంచినుంచి గింజలను తీసుకుని కిటికీపై చల్లింది. పిట్టలు ఆనందంగా ఆహారం తింటూ మధురంగా పాటలు పాడాయి. కొన్ని వారాల తరువాత వసంతం వచ్చేసింది. అలాగే మాలతమ్మ కూడా తిరిగి తన బలాన్ని పొందింది. ఆమె తోటలోకి వెళ్లి కొత్త మొక్కలు నాటడం ప్రారంభించింది. బ్లూ మరియు చిర్పి ఆమె చుట్టూ పాకుతూ మధురమైన గీతాలను ఆలపించాయి. ఆమె చిరునవ్వుతో ఆకాశాన్ని చూస్తూ, ధన్యవాదాలు, నా చిన్న మిత్రులారా అని మురిసిపోయింది. అలా ఒక చిన్న తోటలో ప్రేమ మరియు దయ వికసించాయి. ఆ వృద్ధ మహిళ మరియు రెండు పక్షుల మధ్య బంధం ఎప్పటికీ చెరిగిపోని స్నేహంగా మారింది. ఆ అనుబంధం ఎప్పటికీ గాలిలో ముర్మురలుగా మారి ప్రేమగా మెదిలిపోతూనే ఉంది.